అందరికీ నమస్కారం. నా పేరు doctor B Madhuri, MD Ayurveda, consultant in Medi9 hospital. ఈరోజు మనం యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ గురించి తెలుసుకుందాము. సో ఈ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ అనేది ఏంటి అంటే ఎక్కువగా మనం ఫీమేల్స్లో ఎక్కువ చూస్తూ ఉంటాము. సో ఎందుకు అంటే ఫీమేల్స్లో ఈ యురెత్రా ఏంటి అంటే కొంచెం షార్ట్గా ఉంటుంది. సో అందుకనే ఫీమేల్స్లో మనం త్వరగా వాళ్ళు ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్కి కానీ అట్లాగే ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ కానీ త్వరగా అటాక్ అవుతూ ఉంటారు. సో ఈ యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది ఎందుకు వస్తుంది అంటే ఫస్ట్ థింగ్ ఏంటి, హైజీన్. సో హైజీన్ సరిగ్గా లేకపోవడం వల్ల, ఇంకా నెక్స్ట్ ఏంటంటే వాటర్ ఇంటేక్ అనేది సరిగ్గా లేకపోవడం వల్ల, అట్లాగే ఈ ఇన్ఫెక్షన్ రావడానికి ఇంకొక మెయిన్ రీజన్ ఏంటంటే ఎయిదర్ ఆఫ్ your పార్ట్నర్కి ఇన్ఫెక్షన్ ఉన్నా సరే వాళ్ళ ద్వారా మీకు ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్లో మెయిన్గా మనం చూసేది ఏంటంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉంటుంది. సో ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనేది దీని నుంచి వచ్చే మనకి సిమ్టమ్స్ ఎట్లా ఉంటాయంటే సివియర్ బర్నింగ్ సెన్సేషన్ ఉంటుంది. సో యూరిన్ వెళ్తున్నప్పుడు సివియర్గా బర్నింగ్ సెన్సేషన్ ఉండడము, అట్లాగే ఆ ఏరియా మొత్తం ఇచ్చింగ్గా ఉండడము. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే వైట్ డిశ్చార్జ్ కూడా అవుతూ ఉంటుంది. సో ఈ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ కనుక సివియర్ అయితే కనుక ఫీవర్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే లో అపెటైట్ ఉండి కొంతమందిలో ఏంటంటే వామిటింగ్ సెన్సేషన్ కూడా ఉంటుంది. సో ఎప్పుడైతే ఫీవర్ వచ్చి సివియరిటీ ఎక్కువ అవుతుందో వాళ్ళు కొంచెం ఎమర్జెన్సీ ట్రీట్మెంట్కి వెళ్ళాల్సి వస్తుంది. సో ఇనీషియల్గానే ఎప్పుడైతే కనుక బర్నింగ్ మిక్చురేషన్ ఉన్నా సరే, అట్లాగే సివియర్ ఇచ్చింగ్ ఉండడం, అనీజీగా ఉండడము, అట్లాగే బర్నింగ్ సెన్సేషన్ బాగా ఎక్కువగా ఉన్నప్పుడే ఇమీడియట్గా మెడికల్ అప్రోచ్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాలి. సో మెయిన్ ఏంటంటే హైజీన్ కరెక్ట్గా ప్రాపర్గా ఉండాలన్నమాట. సో బయట వాష్రూమ్స్ ఏమన్నా యూజ్ చేస్తున్నా సరే, అట్లాగే ఇంట్లో అయినా సరే కొంచెం హైజీనిక్గా ఎక్కువ ఉండడము, అట్లాగే ఎక్కువ కెమికల్స్ ఉన్న లిక్విడ్స్ వాడడం కూడా చాలా దానివల్ల కూడా చాలా ఎఫెక్ట్ ఉంటుంది. ఎందుకంటే మనకి ఆ ఏరియాలో గుడ్ బ్యాక్టీరియా అనేది ఉంటుందన్నమాట. సో ఎప్పుడైతే ఈ ఎక్కువ కెమికల్స్ ఉన్న లిక్విడ్స్ అనేవి వాడుతూ ఉంటారో ఆ గుడ్ బ్యాక్టీరియా అనేది ఫ్లష్ అవుట్ అయిపోవడం వల్ల మనకి అక్కడ సరి కరెక్ట్ ప్రొటెక్షన్ అనేది ఉండదు. సో దానివల్ల ఏమవుతుందంటే త్వరగా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్కి అట్లాగే ఫంగల్ ఇన్ఫెక్షన్స్కి అటాక్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ ఇన్ఫెక్షన్ అనేది కనుక సివియర్ అయితే అదే ఇన్ఫెక్షన్ లోపలికి ఎంటర్ అయ్యి మనకి ఇన్ఫర్టిలిటీ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. సో అట్లాగే లోపల ఇన్ఫెక్షన్ సివియారిటీ అయ్యి మనకి ఫీవర్ ఎక్కువ వచ్చి దాని నుంచి వేరే వేరే కాంప్లికేషన్స్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఈ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ని నెగ్లెక్ట్ చేయకుండా ఇమీడియట్గానే ట్రీట్మెంట్కి దీనికి మీరు అప్రోచ్ అవ్వాలి. సో ఆయుర్వేదంలో దీనికి చాలా మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అట్లాగే బర్నింగ్ సెన్సేషన్ అనేది కంట్రోల్ అవ్వడానికి కూడా చాలా మంచి మెడిసిన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో ఎవరైనా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నా అంటే కొంచెం ప్రొలాంగ్డ్గా కొంతమంది కొంతమందికి 1 or 2 వీక్స్లో తగ్గిపోతుంది, కొంతమంది నెలలు తరబడి మెడిసిన్స్ వాడుతున్నా సరే త్వరగా తగ్గదు. అంటే అక్కడ మనకి స్ట్రాంగ్గా మనకి అక్కడ ఇన్ఫెక్షన్ సివియారిటీ ఎక్కువ అయిపోవడం వల్ల. సో దానికి కూడా ఇప్పుడు బాగా సివియారిటీ ఎక్కువ ఉంటే కనుక, ఇంకా తగ్గకపోతుంటే కనుక మీరు ఇమీడియట్గా ట్రీట్మెంట్ అనేది ఇంకా హై లెవెల్లో ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. సో స్టార్టింగ్ స్టేజ్లోనే దీన్ని గుర్తిస్తే కనుక ఆయుర్వేదిక్ అప్రోచ్ అయ్యి మీరు ట్రీట్మెంట్ అనేది తీసుకుంటే వెంటనే తగ్గిపోతుంది. సో కొంచెం కాషియస్గా ఉండి డైట్ చేంజెస్ చేసుకొని అట్లాగే ఇంటర్నల్ మెడిసిన్స్ తీసుకుంటే కనుక ఈ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ని మనం నార్మల్గానే తగ్గించేయచ్చు. Thank you.
వివరాలకు సంప్రదించండి 801939390 2 Medi9.net.